కేంద్రంలో narendra modi ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాత్రికేయుల కలాలకు సంకెళ్లు పడ్డాయి. వారి గొంతుకలు అణచివేతకు గురై మూగబోయాయి. ప్రస్తుతం కక్ష సాధింపు చర్యలను భరించలేక విదేశీ జర్నలిస్టులు దేశం విడిచి వెళ్లిపోయారు. మరికొందరు జైళ్లలో మగ్గుతున్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వ ఉదాసీనత వైఖరిని ప్రశ్నించడమే వారు చేసిన నేరం. దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ పూర్తిగా కనుమరుగైపోయింది. బడా మీడియా సంస్థలు సైతం అధికార పక్షానికి కొమ్ము కాస్తున్నాయి. వాస్తవాలు వెలుగులోకి రాకుండా అడ్డుకుంటున్నాయి. పాలకుల భజనలో మునిగి తేలుతున్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓ కథనాన్ని రూపొందించినందుకు ఎన్డీటీవీలో పనిచేసిన రవీష్ కుమార్ తన ఉద్యోగాన్ని వదులుకోవాల్సి వచ్చింది. దానికి కారణం ఎన్డీటీవీ యాజమాన్యం మారడం, నూతన యాజమాన్యం ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడం. దేశంలో పత్రికా స్వేచ్ఛకు ఏ విధంగా గ్రహణం పట్టిందో ఈ ఉదంతం చాటి చెబుతోంది. పత్రికా స్వేచ్ఛపై మొత్తం నూట ఎనభై దేశాల్లో సర్వే నిర్వహించగా మన దేశం నూట యాభై తొమ్మిదవ స్థానంలో నిలిచింది. విదేశీ పాత్రికేయులపై కక్ష సాధింపు మోడీ ప్రభుత్వం ఇటీవలే ఇద్దరు విదేశీ పాత్రికేయులను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. చివరికి వారు మూట ముల్లె సర్దుకొని విదేశాలకు వెళ్లిపోయారు. ఫ్రాన్స్ లోని అనేక మీడియా సంస్థలకు వార్తలు అందిస్తూ మన దేశంలో సుదీర్ఘ కాలం పనిచేసిన వనెస్సా డగక్ ఫిబ్రవరిలో భారత్ ను వీడారు. ఓవర్సీస్ సిటిజన్ ఇండియా కార్డును మోడీ ప్రభుత్వం రద్దు చేయడంతో చేసేదేమీ లేక ఆమె ఫ్రాన్స్ వెళ్లిపోయారు. ఏప్రిల్లో ఏబీసీ న్యూస్ కు చెందిన అవని డయస్ కూడా ఆస్ట్రేలియాకు తిరుగుముఖం పట్టారు. ఈత దాటారంటూ ఆమెపై నిందలు వేసి వీసాను పొడిగించేందుకు నిరాకరించారు. ఎన్నికల వార్తల కవరేజ్ కోసం భారత్ వెళ్లాల్సిన తన కరస్పాండెంట్ కు మోడీ ప్రభుత్వం వీసా ఇవ్వలేదని ఆల్ జజీరా టీవీ తెలిపింది. దేశంలో పనిచేస్తున్న విదేశీ పాత్రికేయులు ఈ ఉదంతాలపై రెండు కథనాలు అందించారు. అవి అంతర్జాతీయ మీడియాలో ప్రముఖంగా కనిపించాయి. హిందుత్వ వెబ్సైట్లు మాత్రం విదేశీ పాత్రికేయులను సాగనంపడాన్ని సమర్థించాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వివాహం అయినందునే డియాస్ స్వదేశానికి వెళ్లారంటూ ప్రచారం కూడా చేశాయి. ఇక స్వదేశీ పాత్రికేయుల ఇబ్బందులు చెప్పలేనంత ఘోరంగా ఉన్నాయి. వారి పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ప్రస్తుతం ఎనిమిది మంది జర్నలిస్టులు జైల్లో ఉన్నారు. కాశ్మీర్ కు చెందిన పాత్రికేయుడు ఆసిఫ్ సుల్తాన్ రెండు వేల పద్దెనిమిది నుండి జైలు జీవితం గడుపుతున్నారు. పంజాబ్ కు చెందిన స్వతంత్ర పాత్రికేయుడు రాజిందర్ సింగ్ తగ్గర్ను గత వారం అరెస్టు చేశారు. గౌతమ్ నౌలక రెండు వేల ఇరవై నుండి గృహ నిర్బంధనలోనే ఉన్నారు. కాశ్మీర్ కు చెందిన సజాద్ గల్, జార్ఖండ్ రిపోర్టర్ రేపేష్ కుమార్ సింగ్ రెండు వేల ఇరవై రెండు నుండి కాశ్మీర్ పాత్రికేయులు ఇర్ఫాన్ మొహరాజ్, మజీద్ హైదరీలు రెండు వేల ఇరవై మూడు నుండి జైల్లోనే మగ్గుతున్నారు. న్యూస్ క్లిక్ పోర్టల్ వ్యవస్థాపకుడు ప్రబీర్ పుర్కాయస్తా గత సంవత్సరం నుండి జైల్లో ఉన్నారు. న్యూస్ క్లిక్ ఉద్యోగుల కార్యకర్తలు పని ప్రదేశాలపై కూడా దాడులు జరిగాయి. ప్రజల పక్షాన నిలిచి నిజాలను నిర్భయంగా చెప్పే కలం వీరులకు వెన్నెపోటు పొడవడానికి పాలక పక్షం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుందని ఈ ఉదంతాలు రుజువు చేస్తున్నాయి. The wire reporter కు చెందిన సుకన్య శాంత భారతీయ కారాగారాల్లో కుల వివక్షపై ఓ కథనాన్ని అందించారు. దీనిని సుమోటోగా స్వీకరించిన రాజస్థాన్ హైకోర్టు జైళ్ల నిబంధనలను మార్చింది. అయినప్పటికీ పెద్దగేమీ మార్పు రాలేదు. దీనిపై హక్కుల సంఘం చర్యలు తీసుకుంటుందేమోనని శాంత మూడు సంవత్సరాలుగా ఎదురు చూశారు. ఫలితం లేకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించుకున్నారు. ఎవరు పట్టించుకోనంత మాత్రాన వెనక్కు తగ్గాల్సిన అవసరమేముందని ఆమె ప్రశ్నించారు. అయితే అన్ని కథలు సుఖాంతం కావు. మహారాష్ట్రలో ఓ ప్రభుత్వ రిఫైనరీ ప్రాజెక్టులో పర్యావరణ ఉల్లంఘనలు జరుగుతున్నాయని వార్త రాసినందుకు నలభై ఎనిమిది సంవత్సరాల పాత్రికేయుడు శశికాంత్ వరేషే సంవత్సరం క్రితం హత్యకు గురయ్యారు. పైగా అరెస్టు చేసిన పాత్రికేయులపై మోపిన సెక్షన్లు భయాందోళనలు కలిగిస్తున్నాయి. ఉదాహరణకు ప్రవీర్ కు మావోయిస్టులతో సంబంధాలున్నాయని, ఆయనకు విదేశీ నిధులు అందుతున్నాయని తీవ్రమైన అభియోగాలు మోపారు. మసీదు కూల్చివేతపై వార్త రాసిన నేరానికి యువ పాత్రికేయుడిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దేశంలో పలువురు పాత్రికేయులు నిఘా నీడలో జీవించాల్సి వస్తుంది. వారిపై హిందుత్వ శక్తులు ఓ కన్నేసి ఉంచుతారు. అనుమానం కలిగితే చాలు గద్దల్లా వాలిపోతారు. సామదాన భేద దండోపాయాలు ప్రయోగిస్తారు.